మహోన్నతుడైన దేవాదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రభు అయిన క్రీస్తు నామములో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులను, స్తోత్రాలను తెలియజేస్తున్నాను. గడిచిన కాలమంతా కూడా దేవుడు మనలను తన బలీయమైన రెక్కల కింద భద్రపరిచారు, క్షేమంగా సురక్షితంగా ఉంచారు. ఈ దినం, ఈ క్షణం మరి సజీవులుగా క్షేమంగా ఉండగలిగాము అంటే అది మన ధనం వల్ల బలం వల్ల కలిగింది కాదు, కేవలం దేవుని కృప. ఇటు కృపను అనుగ్రహించిన దేవాదేవునికి మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాం. మనం ఏపాటి వారు, మన బ్రతుకులు ఏపాటివి, మన పరిశుద్ధత ఏపాటిది, మన నీతి ఏపాటిది, మన యథార్థత ఏపాటిది. అయినప్పటికీ దేవుడు తన ఆశ్చర్యకరమైన కృప చేత మనల్ని భద్రపరిచి క్షేమంగా సురక్షితం ఉంచి ఈ మంచి సమయాన్ని, అనుకూలమైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. ప్రేమ చేత ఆయన మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. కొద్ది నిమిషములు దేవుని వాక్యమును ధ్యానిద్దాం. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గడిచిన దినములు, క్షణములు మాపై తల ఉన్నప్పటికీ మీ ప్రేమ, కనికరం, కృప చేత మీరు మమ్మల్ని ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచినారు. స్తోత్రాలు. కొద్ది నిమిషములు నీ వాక్యాన్ని ధ్యానించుండగా వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనసును మాకు దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధానముగా కూడి మీ నామాన్ని ఘనపరచడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. ఒక్క మాట, మీ మాట మా జీవితాలకు గొప్ప ఆశీర్వాదాలు తీసుకురాగలదు అని మేము నమ్ముచున్నాం. ఈ మంచి సమయాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ మా ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను మేము బలపరుచుకోగలుగుటకు సహాయం దయచేయండి. వచ్చిన బిడ్డలను బట్టి నీ స్తోత్రాలు. రాలేని వారు కూడా సకాలంలో రాగలుగుటకు వారి హృదయాలు ప్రేరేపించండి. ప్రభు అయిన క్రీస్తు వారి పేరట మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఓకే, చాలా సంతోషం అండి. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, గత కాలం అంతా దేవుడు కాపాడాడు. ఈనాటి ఈ క్షేమస్థితి మనం కొనుక్కుంటే వచ్చింది కాదు, దేవుడిస్తే వచ్చింది. మరి మనం క్షేమంగా ఉంచడం మాత్రమే కాదు, ఆయన మాటలు వినడానికి ఆయన అనుమతినిచ్చాడు. ఈరోజు ఆయన మాట మన నోట మన చెవిని ఉండడం అనేది నిజంగా అది ధన్యకరమైన సంగతి. ఇటు స్థితిని మనం సద్వినియోగం చేసుకున్నాం. అనేక సంగతులు ప్రతి ఉదయాన్నే మనం నేర్చుకున్నాం. ఆ మాటల ద్వారా మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలు మనం బలపరుచుకుంటున్నాం. అది నిజంగా చాలా ఆశీర్వాదకరమైన పరిస్థితి. ఈరోజు కూడా కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ప్రవక్త అయిన సమూయేలు రాజైన సౌలుతో మాట్లాడిన మాట, రాజైన సౌలుతో మాట్లాడుతున్న మాట. ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు ఈయన, ఏం చెబుతున్నాడు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే 15వ అధ్యాయం యొక్క చరిత్ర మీకు తెలుసు. 15వ అధ్యాయం యొక్క చరిత్ర మీకు తెలుసు. 22వ వచనాన్ని చూద్దాం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా అని ప్రశ్నిస్తున్నాడు. నాయనా రాజా సమూయేలు రాజు సౌలుతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట, ఆయన ఆజ్ఞను గైకుంటే సంతోషించాడే తప్ప దేవుడు ఒకడు దహన బలులను అర్పించడం వలన సంతోషించడు, ఆయన మాట వెళ్ళటం వలన సంతోషిస్తాడని చెప్తున్నాడు. నువ్వేమో ఆయన మాట వినలేదు, నువ్వేమో ఆయన మాట వినలేదు. ఏం చెప్పాడు నీకు? ఆయన చెప్పింది చేయకుండా పెత్తనాలు చేసి, ఈరోజు కూడానండి చాలామంది దేవుడు చెప్పింది చేయరు, పెత్తనాలు చేస్తారు. పెత్తనాలు చేయకూడదు, పెత్తనాలు చేయకూడదు. ఇలాగైతే బాగుంటుంది, అలాగైతే బాగుంటుంది, సలహాలు, సూచనలు. మనం ఎవరు అండి దేవుడు చెప్పింది చేయాలి తప్ప. దేవుడు చెప్పింది చేస్తేనే, ఆయన మాట వింటేనే మనకు ఆశీర్వాదం. ఆయన ఇస్తాను అన్న దీవెన మనకి ఇవ్వాలి అంటే, మనం పొందాలి అంటే ఆయన చెప్పింది చేయాలి. ఆయన చెప్పింది చేయకుండా మన ఇష్టానుసారంగా చేసి ఆయనను మనం ఆశీర్వాదం, దీవెన అంటే అది ఆయన మనకి దయచేయడు.
దీన్ని గమనించుకోవాలి మనం. దేవుని యొక్క మాట వినడం అనేది అవసరం. అందుకని అక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు, యెహోవా సంతోషించినట్లు దహన బలులను అర్పించుట వలన సంతోషించునా? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఆజ్ఞను గైకొనడం, మాట వినడం శ్రేష్టం. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు మరి ఆయన మాటను మనం వింటున్నామా? ఆయన ఆజ్ఞను మనం గైకొంటున్నామా? ఆయన ఆజ్ఞను గైకొనడమే, ఆయన మాట వినడమే శ్రేష్టమని చెప్తున్నాడు. ఏది ఈరోజు మన జీవితంలో శ్రేష్టమైన పరిస్థితి? ఆయన మాట వినేదేది? ఆయన ఆజ్ఞను గైకొనేదేది? ఆయన మాట వినేదేది? ఆయన ఆజ్ఞను గైకొనేదేది? ఈరోజు ప్రపంచంలో చాలామంది క్రైస్తవ సమాజముగా పిలువబడుతున్న వారిలో చాలామంది ఒక్క విషయానండి, ఒకటి రెండు, మానవునికి మానవునికి మధ్య, దేవునికి మానవునికి మధ్య, మానవునికి మానవునికి మధ్య దేవుడు ఉన్నాడు. ఏదైనా జరిగితే దేవునికి మానవునికి మధ్య జరిగితే ఎవడున్నాడు చెప్పండి? ఎవడున్నాడు చెప్పండి? ఏలీ అంటాడు తన కుమారులతోటి, నాయన, మనుషుడు మనుషుడి విషయంలో తప్పిదం చేస్తే దేవుడా నన్ను క్షమించు అంటేనో, మారు మనసు పొందితేనో దేవుడు క్షమిస్తాడు. కానీ మీరు ఏకంగా దేవుని విషయంలోనే మీరు తప్పు చేస్తున్నారు. మిమ్మల్ని క్షమించేవాడు ఎవడుంటాడు ఇంకా? ఏంటి దేవుని విషయంలోనే తప్ప, దేవుని విషయంలోనే అపరాధమా, దేవుని పని విషయంలోనే మోసమా, దేవుని పని విషయంలోనే అబద్ధమా, దేవుని ఆజ్ఞనే అతిక్రమించడమా? ఎవరినో మభ్యపెట్టడం కొరకు, మాయ చేయడం కొరకు దేవుని వాక్యాన్ని కలిపి చెరపడమా? పొరపాటే కదండి. ఏం చేస్తామంటే మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని మనం కోల్పోతాం. గమనించుకోండి, మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితము దేవునికి దూరం అయిపోతుంది. ఏం చెప్పాడు సౌలుతోటి దేవుడు పిలిచి ప్రవక్త ద్వారా? నీవు అమాలేకుల మీదకి వెళ్ళి వాళ్ళు నిర్మూలన చేసిరా.
వారు అరణ్య ప్రయాణంలో నా ప్రజలు ఇశ్రాయేలీలు ఉన్నప్పుడు వారికి వీరు చేసింది నాకు జ్ఞాపకం ఉంది. ఒక్క నిమిషం, నా జ్ఞాపకం ఉంది. ఒకసారి నువ్వు వెళ్ళు, వారి దగ్గరికి వెళ్ళు, వాళ్ళు నిర్మూలన చేయి, ఏం మిగల్చుకో అని చెప్పొస్తే బలిసిన ఎడ్లను, కొవ్విన పొట్టేళ్లను తీసుకుని వచ్చాడు. తీసుకొచ్చి సమూయేలుతో అంటాడు. సమూయేలు వచ్చినప్పుడు 15వ వచనంలో అందుకు సౌలు, చూద్దాం ఒకసారి 13వ వచనం అండి, 13వ వచనం. తర్వాత అతడు సౌలు నొద్దకు రాగా సమూయేలు, ఓకేనా, సౌలు అంటున్నాడండి, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక అని చెప్పి ఏమన్నా యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చి తిని అనగా, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చాను అన్నాడు. ఈరోజు క్రైస్తవ సమాజంలో అత్యధికులు ఇదే ఈ కాన్సెప్ట్లోనే ఉండిపోయారు. యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చాను అనే భ్రమలో ఉండిపోయారు. సేమ్ లైక్ సౌలు, సౌలు లాగే. మీకు అర్థమవుతుందండి? నేను యెహోవా ఆజ్ఞను నెరవేర్చి అనగా, నెరవేర్చాను అనగా, ఆయన చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి? ఆయన చెప్పింది చేయకుండా నేను యెహోవా ఆజ్ఞను నెరవేర్చాను అంటున్నావేంటి నువ్వు? ఓహో, మరి యెహోవా ఆజ్ఞను నువ్వు నెరవేరిస్తే, యెహోవా ఆజ్ఞను నెరవేరిస్తే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులు ఎడ్ల రంకులేంటి అని అడిగాడు. గొర్రెల అరుపులు ఎడ్ల రంకులు నాకు వినబడుతున్నాయి, నేనేమో యెహోవా ఆజ్ఞ నెరవేర్చాను అంటున్నావు. అంటే దేవుడు చెప్పింది చేయకుండా తనకు తోచింది చేసి ప్రజలు చెప్పినది విని నేను యెహోవా ఆజ్ఞను నెరవేర్చాను అంటున్నాడు. ఎవరి మాట విన్నాడండి? సౌలు. 24వ వచనం మీరు చదివితే 24వ వచనం, సౌలు జనులకు జడిసి వారి మాట విన్నందున. ఈరోజు క్రైస్తవ సమాజంలో చాలామంది ఎవరి మాట వింటున్నారండి? మనుషుల మాట వింటున్నారండి, జనుల మాట వింటున్నారు. గమనించండి, చాలా జాగ్రత్తగా ఆలోచించి. జనుల మాట వినడం ఏంటి? రాజు మాట జనులు వినాలి కదా, జనుల మాట రాజు వినడం ఏంటి? దాన్ని ఏమన్నాడంటే మనుషులు కల్పించిన పద్ధతులు అన్నాడండి. ఆ మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములుగా భావించి దేవునిని వ్యర్థముగా ఆరాధిస్తున్న వారు ఉన్నారు. వారు అందరూ అనుకుంటున్నారు, మేము దేవుని ఆజ్ఞను నెరవేర్చేసాం, ఆరాధించేసాం, రక్షణ పొందాం అనుకుంటున్నారు. మనుషులు కల్పించిన పద్ధతుల వల్ల రక్షణ వస్తుందా? ఒక వ్యక్తి రక్షించబడగలడా మనుషులు కల్పించిన పద్ధతులను ఆచరించి అనుసరించడం వల్ల? లేదు కదా. మరి ఎవరి మాట వినాలి? ఎవరి మాట వినడం శ్రేష్టం? ఎవరి ఆజ్ఞను గైకొనడం శ్రేష్టం? దేవుని మాట వినడం, ఆయన ఆజ్ఞను గైకొనడం శ్రేష్టం అండి. ఆయన ఆజ్ఞను గైకొనడం శ్రేష్టం. ఈ పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఏం చెప్పాడు? మాట వినండి, మాట వినండి, మాట వినండి, ఆజ్ఞను గైకొనండి, ఆజ్ఞను గైకొనండి, దేవుని ఆజ్ఞలు గైకొనండి. ఆ ఆజ్ఞలు విడిచిపెట్టి కుడుము కానీ ఎడమ కానీ తొట్టిల్లిపోకండి. మీ ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని పాడు చేసుకోకండి. ఆయన ఏమైతే ఆజ్ఞాపించాడో రెండు విషయాలు మీరు గమనించాలండి. ఒకటి దేవునికిని మనకి, రెండు మనిషికిని మనిషికిని మనిషికిని. మొదటిది మనిషికిని దేవునికిని, రెండవది మనిషికిని మనిషికి. ఓకేనా? అందుకనే ఏంటి ప్రధానమైన ఆజ్ఞ అంటే ఏం చెప్తాడు? నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. రెండోది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మొదటిది మనిషికి దేవునికి సంబంధించింది, రెండోది మనిషికి మనిషికి సంబంధించింది. మనిషికి మనిషికి సంబంధించిన విషయంలో ఏదైనా తప్పుదం జరిగితే దేవుడు క్షమిస్తాడు. మరి దేవుడి విషయంలోనే తప్పు చేస్తే, ఈరోజు ఎక్కువ మంది దేవుని విషయంలో తప్పు చేస్తున్నారు.
బాప్తిస్మ విషయంలో కానీ, ఆరాధన విషయంలో కానీ, పాడడం విషయంలో కానీ, దేవుని వాక్యాన్ని బోధించిన విషయంలో కానీ తప్పు జరుగుతుంది. మనుషులు కల్పించిన పద్ధతులను స్వీకరిస్తున్నారు. ప్రభు కంటే వారి యొక్క సంఘ నాయకులను గొప్ప చేస్తున్నారు, సంఘ స్థాపకులను గొప్ప చేస్తున్నారు. అదవుతుందండి. వారేమో సంఘాలు స్థాపించి మానవ కల్పిత పద్ధతులు ప్రవేశపెట్టి వీరిని మోసం చేస్తే ఆ మోసగాళ్లకు స్తోత్రాలు చెల్లిస్తున్నారు. మాట వినడం శ్రేష్టం, మాట వినాలి, ఆజ్ఞను కైకొనడము మాట వినడం శ్రేష్టం అని చెప్తున్నాడు. నీ బలులు, నీ అర్పణలు, నీ నైవేద్యాలు కాదు, నువ్వు ముందు మాట విను. అదవుతుందండి. మాట వినకుండా నువ్వు ఎన్ని బలులు అర్పిస్తే ఏంటి ప్రయోజనం? దేవుడు వాటిని స్వీకరిస్తాడా? గమనించండి, మాట వినాలి, ఆజ్ఞను గైకొనాలి. అది సౌలు చేయలేదు. సౌలు చేయకుండా ఏమన్నాడంటే, నేను యెహోవా ఆజ్ఞను నెరవేర్చాను అనుకున్నాడు. భ్రమలో ఉండొద్దు. యెహోవా ఆజ్ఞను నెరవేర్చేశాను అని అనుకోవద్దు. నెరవేర్చావో లేదో మనం ఒకసారి వాక్యం ద్వారా మన యొక్క అంతరాత్మను మనం పరీక్షించుకుని, నేను దేవుని ఆజ్ఞ నెరవేరుస్తున్నానా లేదా, దేవుని మాట వింటున్నానా లేదా అన్నది మనం ఆలోచన చేసుకోగలగాలి. అంటే మాట వినకపోతేనా అంటే ఎస్, సౌలు తన యొక్క రాజ్యాధికారాన్ని కోల్పోయింది, తన సింహాసనం నుండి నెట్టివేయబడింది. దేనివల్ల చెప్పండి? దేవుని మాట వినకపోవడం వల్లే కదా. నువ్వు యెహోవాను విసర్జించితివి అన్నాడు. నువ్వు యెహోవాను విసర్జించితివి కనుక యెహోవా నిన్ను కూడా విసర్జించాడు, ఇంక నీతో మాట్లాడే పని లేదు. అలా కాదు నాయనా, నైవేద్యం వేద్దాం, లేదంటే బ్రతిమాలదాం, అది చేద్దాం ఇది చేద్దాం అన్నాడు. అబ్బాయి అయిపోయింది. నువ్వు నిజంగా మారు మనసు పొంది పరిస్థితులు నీవు ఉంటే నువ్వేం చేదో చెప్దు, ప్రవక్త రాగానే చెప్దు. కానీ అది లేదు నీకు. యెహోవా ఆజ్ఞను గైకున్నా అంటున్నావు. మరి ఆ పొట్టేళ్ళ రంకెలు, ఎద్దుల పొట్టేళ్ళ అరుపులు, ఆ ఎద్దుల రంకెలు వినపడినప్పుడు ప్రవక్త అడుగుతున్నాడు, ప్రవక్త అడుగుతున్నాడు, ఏంటి పరిస్థితి అంటే, నేను గైకున్నాను అంటున్నావు, మరి అయితే అవేంటి అని అడుగుతున్నాడు. కనుక మాట వినడం శ్రేష్టమైన మాట వినాలి దేవుని మాట. చాలామంది తమ జీవితాల్లో దేవుని యొక్క మాట వినలేకపోయారు, వినలేక నష్టపోయారు, సింహాసనాన్ని కోల్పోయారు. నోవాహు చూడండి, నోవాహుని గురించి మనం ఆలోచన చేసినప్పుడు నోవాహుతోటి ఒక ఓడ నిర్మించమని చెప్తాడు. 300 మూరల పొడవు, 50 మూరల వెడల్పు, 30 మూరల ఎత్తు, చిత్తు సార్మాంతో కట్టు అంటే ఇంచుమించు సుమారుగా 120 సంవత్సరాలు ప్రయాసపడి ఓడ నిర్మిస్తాడు నోవాహు. దేవుడు చెప్పిన ప్రకారం యావత్తు చేస్తాడటండి, యావత్తు. నోవాహు అట్లు చేసెను, యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేశాడు. దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేశాడు కనుక నోవాహు కుటుంబం రక్షించబడ్డారు. దేవుని యొక్క మాటను వినలేదు, ఆయన ఆజ్ఞను గైకొనలేదు కనుక సౌలు తన కుటుంబం నశించిపోయారు. ఓకేనా? ఈరోజు మాట విని రక్షించబడదామా, మాట వినక నశించిపోదామా? నశించిపోవడమా రక్షించబడడం అనేది మన చేతుల్లో. మాట వింటే రక్షణ, అతడును అతని ఇంటి వారు రక్షించబడ్డారు. మాట వినకపోతే శిక్ష, నాశనం ఉందండి. అది దేవుడి మాట అయినా, పెద్దల మాట అయినా, గురువుల మాట అయినా మాట వినాలి. ఓకేనా? కొంతమందికి మాట వినడం అంటే ఇగోను హక్ చేసినట్టు ఉంటుందండి. నేను ఆడి మాట వినడం ఏంటి, నేను ఈడి మాట వినడం ఏంటి, ఆడు చెప్పినట్టు చేయడం ఏంటి, ఈడు చెప్పినట్టు చేయడం ఏంటి అన్నట్టుకుంటారు. వాళ్ళు కూడా నష్టపోతారు. అదవుతుందండి, వాళ్ళు కూడా నష్టపోతారు. ఒకవేళ మనం అలాగుంటే మనం కూడా నష్టపోతాం. ఓకేనా? గ్రంథం చెప్తుంది పెద్దలకు లోబడి ఉండుడి అని చెప్పి. చిన్నలారా పెద్దలకు లోబడి ఉండండి. కనుక మానవుడు దేవుడి విషయంలోను, మానవుడు మానవుడి విషయంలో, ఈ రెండు సంగతులను మనం జాగ్రత్తగా నడిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడు ట్రైన్ చూడండి, పట్టాలు ఉంటాయి, అవతల పక్కన ఈ పక్కన, అది బాగుండాలి, ఇది బాగుండాలి, అది బాగుండాలి, ఇది బాగుండాలి. అర్థమవుతుందా? లేదంటే ఈ ప్రయాణంలో ట్రైన్ యాక్సిడెంట్ అవుతుంది. మనం కూడా మనకి దేవునికి ఉన్న బంధాన్ని కాపాడుకోవాలి, మనుషులకు మనకు మధ్య ఉన్న బంధాన్ని కాపాడుకోవాలి.
ఓకేనా? ఈ విషయంలో మాట వినడం అనేది శ్రేష్టం, ఆజ్ఞను గైకొనడం అనేది శ్రేష్టం. ఆ పొట్టేళ్ళు ఎడ్లు దేవునికి బలిర్పించడానికి తీసుకొచ్చాను అన్నాడు. అవసరం లేదు దేవునికి. నువ్విచ్చే బలులు, నువ్విచ్చే నైవేద్యాలు, నీ దహన బలుల వల్ల ఆయన ఆనందించడు. నువ్వు ఆయన మాట వింటే ఆయన ఆనందిస్తాడు. ఆయనకు కావలసింది నీవు అర్పించే బలులు కాదు. నీవు దూరం ఉండి నీ బలులను నువ్వు దేవునికి దగ్గర చేస్తే దేవునికి అది యోగ్యం అనేది కాదు. కనుక మన ఈ విశ్వాస సంబంధమైన జీవితంలో దేవుని మాట మనం వింటున్నామా, ఆయన ఆజ్ఞను మనం గైకొంటున్నామా లేదా అని చూసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అది కూడా ఎక్కడి నుంచి అంటే వాక్యాన్ని బట్టి. ఆయన పాడమన్నారు, ఎలా పాడమన్నారు, ప్రార్థించమన్నారు, ఎలా ప్రార్థించమన్నారు, ఆరాధన ఏంటి, బాప్తిసం ఏంటి, సంఘం ఏంటి, ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి మనం తీసుకోవాలి, మనుషుల దగ్గర నుంచి కాదు. అయినా సౌలు జనులకు జడవడం ఏంటి? జనులకు జడవడం ఏంటి? నేను జనులకు జడిసి వాక్యాన్ని మార్చాను అనుకోండి, ఎవరు నష్టపోతారు? నేను నష్టపోతాను. అర్థమవుతుందా? వాక్యం ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలి, ఉన్నది ఉన్నట్టుగా మీరు వినాలి, అప్పుడే ఆశీర్వాదం. ఓకేనా? God bless you all of you. ప్రభు చిత్తమైతే మరొకసారి మరిన్ని విషయాలు నేర్చుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఆజ్ఞను గైకొనడం, మాట వినడం శ్రేష్టం. మాట వినడం శ్రేష్టం. మాట వినడం శ్రేష్టం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. నాయన, మేము ఏపాటి వారు, మా బ్రతుకు ఏపాటి. అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు అయినప్పటికీ మీ మహాదయ, కనికరం, కృప మా వెంబడి మీరించారు. ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, వేదనలు, వ్యాధులు, బాధలు మా చుట్టూ అలుముకున్న ఆశ్చర్యకరమైన రీతిలో మీరు మమ్మల్ని ఆదరించారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు. నాయన, ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు మీ మాటలు ధ్యానించగలిగారు. మాట వినుట శ్రేష్టము, ఆజ్ఞను గైకొనడం శ్రేష్టమని నేర్చుకున్నాను ఆయన. దేవతండ్రి, మేము అర్పించే అర్పణల కంటే మమ్ములను మీరు ఘనంగా ఎంచినందుకు స్తోత్రాలు.
ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను దీవించండి. ఎవరెవరి అవస్థ కలిగి ఉన్నారో, ఎవరెవరు ఎక్కడ కలిగి ఉన్నారో, ఏ ఇరుకుల ఇబ్బందులు, శోధన వేదనలో ఉన్నారో, ఏ వ్యాధి బాధల చేత సతమతం అవుతున్నారో దయించి జ్ఞాపకం చేసుకుని ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగించండి. నీ దీవెన ఆశీర్వాదమును మెండుగా నీ బిడ్డలపై ఉంచండి. అపవాది క్రీస్తులు అంధకార సంబంధ శక్తులను దూరపరచండి. మా ప్రాంత, మా రాష్ట్ర, మా దేశ ప్రజలను, అధికారులను మీరు దీవించండి. ప్రపంచ దేశాల్లో ఉన్న పరిశుద్ధుల వారి కుటుంబాలను దీవించండి. దేవాని కృపను బట్టి మీకు కృతజ్ఞతలు. ఈ పగలంతా కూడా మీరు తోడేయమని మరొక ఉదయకాల సమయంలో మరొక చక్కని వాక్యాన్ని నేర్చుకోగలిగే అవకాశాన్ని మాకు ఇవ్వండి. ప్రభువైన క్రీస్తు వారి పేరట మిక్కిలి వినయపూర్వకముగా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you. God bless you all of you. తప్పనిసరిగా మీకోసం నేను ప్రార్థన చేస్తాను. నా కోసం మీరు ప్రార్థన చేయండి. అంత మాత్రమే కాదు, ఈ వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటే వారికి ఆనందం, వారికి ఆశీర్వాదం. వారు దేవుని మాట వింటే వారికి ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదాన్ని మీ దగ్గర ఉంచుకోవద్దు, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇతరులకు కూడా పంచితే, మీ ఆశీర్వాదాన్ని పంచితే మీ ఆశీర్వాదం రెట్టింపు అవుతుంది. అది మీ దగ్గర ఉంచుకుంటే అదే మీ దగ్గర ఉంటుంది. అదే పంచామనుకోండి, అది రెట్టింపు అవుతుంది. అందుకనే నేను నీకు పంచుతున్నాను, మీరు ఇతరులకు పంచండి. ఓకేనా? Thank you. God bless you all of you. అందరికీ వందనాలు. అందరికీ వందనాలు.